ప్రైవేట్ జేబుల్లోకి 500 కోట్ల ప్రభుత్వ రాయితీ, ఎలక్ట్రిక్ బస్సుల సరఫరా రాయితీ అనమాట. ఎలక్ట్రిక్ బస్సుల సరఫరా నియంత్రణ కాంట్రాక్టు ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ ఎలక్ట్రిక్ బస్సుల కాంట్రాక్ట్ ఉంటుంది కదా, దీన్ని ప్రైవేటు సంస్థలకు అప్పచెప్తున్నట్టు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. 2000 బస్సులకు సంబంధించిన 500 కోట్ల సబ్సిడీ ఆయా ప్రైవేట్ సంస్థలకి ఇస్తుంది కేంద్రం. తామే బస్సులు కొంటాము, తమకే రాయితీ ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ససేమిరా కేంద్ర ప్రభుత్వం అన్నమాట. ఆర్టీసీ డ్రైవర్ బస్సులు కూడా కోత వస్తుందన్నమాట. దీని గురించి చూద్దాం. దేశవ్యాప్తంగా డీజిల్ బస్సులు తగ్గించడం ద్వారా వాతావరణ కాలుష్యాన్ని నియంత్రించాలన్న సంకల్పంతో రాష్ట్రాలకు ఎలక్ట్రిక్ బస్సులు కేంద్ర ప్రభుత్వం రాయితీ ధరలు సరఫరా చేస్తుంది. రాయితీ ధరలు సరఫరా చేస్తే రాష్ట్రాలు ఎలక్ట్రిక్ బస్సులు కొంటాయనే ఆలోచనతో కేంద్ర PM ఈ డ్రైవ్ పథకాన్ని ప్రవేశపెట్టింది. అయితే ఈ రాయితీ ప్రైవేట్ సంస్థల జేబులో చేరుతుంటుంది, రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఆర్టీసీలకు ప్రయోజనం చేయకుండా పోతుందన్నమాట. ఈ PM electric drive revolutionary in vehicle enhancement ఈ పథకం కింద తెలంగాణ ఆర్టీసీకి కేంద్రం తాజాగా 2000 ఎలక్ట్రిక్ బస్సులు మంజూరు చేసింది. అయితే ఈ బస్సులను టెండర్ ద్వారా ప్రైవేట్ సంస్థకు కేటాయిస్తుంది. దీంతో ఆ సంస్థే బస్సులు తయారు చేసి ఆర్టీసీకి అద్దె ప్రాతిపదికన గ్రాస్ కాస్ట్ కాంట్రాక్ట్ నిర్వహించాల్సి ఉంది. ఇందుకు టెండర్లో కోట్ చేసిన ధరల ప్రకారం ఆర్టీసీకి ప్రతి కిలోమీటర్ నిర్ధారిత మొత్తం నుంచి 50 నుంచి 60 మధ్య చెల్లించాల్సి ఉంటుందన్నమాట. కాంట్రాక్ట్ సంస్థ కేంద్ర ప్రభుత్వం 500 కోట్ల మొత్తం రాయితీని కల్పించింది. అంటే ఆయా బస్సుల ఖరీదులో ఆ మేరకు సంస్థకు ఆదా అవుతుందన్నమాట. ఈ నేపథ్యంలో బస్సులు తామే కొంటామని, అదే ఆ రాయితీని ఆర్టీసీ చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరితే కేంద్రం ససేమిరా అంటుందన్నమాట. గతంలో మోదీ ప్రభుత్వం అమలు చేసిన ఫేమ్ పథకంలో కూడా రాయితీని ప్రైవేట్ సంస్థలకు కట్టబెట్టారన్నమాట. ఈ ఫేమ్ అంటే faster adoption and manufacture and hybrid and electrical vehicles. ఈ పథకంలో కూడా రాయితీని ప్రైవేట్ సంస్థలకు కట్టబెట్టారన్నమాట. ఇప్పుడు ఈ 500 కోట్ల రాయితీతోటి చేస్తే ప్రస్తుత వినియోగం ఉన్న డీజిల్ బస్సులను ఎలక్ట్రిక్ బస్సులుగా రిపీట్ చేస్తే ఈ పరిజ్ఞానం అందుబాటులో కూడా వచ్చిందనమాట. అంటే డీజిల్ బస్సులను ఎలక్ట్రిక్ బస్సులుగా మార్చొచ్చు అనమాట. ఆ ప్రయోగాన్ని ఆర్టీసీ విజయవంతంగా అమలు చేస్తుంది కూడాను. ఒక్కో పాత బస్సును కన్వర్ట్ చేసేందుకు 50 లక్షల వరకు ఖర్చు అవుతుంది అనమాట. పాత డీజిల్ బస్సుని ఎలక్ట్రిక్ బస్సు కింద మార్చడానికి 50 లక్షల వరకు ఖర్చు అవుతుంది అనమాట. ఇప్పుడు కొత్త ఎలక్ట్రిక్ బస్సులు కేంద్రం ఇచ్చే సబ్సిడీ మొత్తాన్ని కనుక రాష్ట్రానికి కేటాయిస్తే ఏకంగా 1000 బస్సులను కన్వర్ట్ చేసే వెసులుబాటు ఉంటుందన్నమాట. ఈ మేరకు ఆర్టీసీకి సమర్పించిన ప్రతిపాదన కూడా కేంద్రం పెండింగ్లో ఉంది. అంటే ఇప్పుడు కేంద్రం ఒక్కొక్క బస్సుకి 25 లక్షల సబ్సిడీ ఇస్తుందన్నమాట. ఆర్టీసీ సరఫరా చేసే బస్సుల్లో 1000 వరకు 12 మీటర్ల పొడవు ఉండే బస్సులు ఉంటాయన్నమాట. మరో 9 మీటర్ల పొడవు ఉండే బస్సులు ఉంటాయి. 1000 ఏమో 12 మీటర్ల పొడవు, 1000 ఏమో 9 మీటర్ల పొడవు ఉంటాయి. వీటిలో 100 మాత్రమే ఏసీ బస్సులు కాగా మిగతావి నాన్ ఏసీ బస్సులు. ఇవన్నీ హైదరాబాద్ నగరంలో తిరుగుతాయి అన్నమాట. ఈ మొత్తం ఈ 2000 బస్సులు ఒక్కో బస్సుకు సగటున 25,000 సబ్సిడీ, 25 లక్షల సబ్సిడీని కేంద్రం ప్రకటించింది. ఒక్కో ఎలక్ట్రిక్ బస్సు కొనాలంటే 1.5 కోటి వరకు ఖర్చు అవుతుంది. అంత మొత్తం భరించడం ఆర్టీసీ రాష్ట్ర ప్రభుత్వాలకు భారంగా ఉంటుంది. దీంతో రాయితీ మొత్తం నేరుగా ఆర్టీసీ ప్రకటిస్తే సొంతంగానే కొనుక్కునే వెసులుబాటు ఉండేది. ఇప్పుడు బస్సులు కూడా ఆర్టీసీ సొంతమవుతాయన్నది రాష్ట్ర ప్రభుత్వ వాదన. ఈ అద్దె ప్రాతిపదికన అయితే ఆర్టీసీ బస్సులు నిర్వహించిన కాంట్రాక్ట్ సంస్థ వాటి డ్రైవర్ను కూడా తానే ఏర్పాటు చేస్తుంది. ఇప్పుడు మంజూరు చేసిన బస్సులు వచ్చే జనవరి నెల నుంచి 2 ఏళ్ల కాలంలో విడతలవారీగా ఆర్టీసీ సమకూరుతాయన్నమాట. ఆ బస్సులు రావడంతోనే అంతే సంఖ్యలో నగరంలో డీజిల్ బస్సులను ఇతర ప్రాంతాలకు తరలిస్తారు. 2000 బస్సులకు దాదాపుగా 5000 మంది డ్రైవర్లు ఉంటారు. భవిష్యత్తులో అద్దె ఎలక్ట్రిక్ బస్సులన్నిటికీ ప్రైవేట్ డ్రైవర్లు ఉన్నందున అంతమేర ఆర్టీసీ సొంత డ్రైవర్లు అవసరం ఉండదు. ఫలితంగా అన్ని డ్రైవర్ పోస్టులు కోల్పోవాల్సి వస్తుందన్నమాట. దీన్ని దృష్టిలో ఉంచుకుని ఈ బస్సులకు ఆర్టీసీ డ్రైవర్ ఉండేలా నిబంధన మార్చాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన కూడా కేంద్రం తోసిపుచ్చింది అనమాట. అంటే ఇప్పుడు 2000 బస్సులు వచ్చాయనుకో, 2000 బస్సులకి 5000 మంది డ్రైవర్లు కావాలి. ఈ 5000 మంది డ్రైవర్లు ప్రైవేట్ వాళ్ళు ఉండటం వల్ల ఆర్టీసీ డ్రైవర్లు తగ్గిపోతారు అనమాట. ఇది అంటే ఒక్కో బస్సుకి 25 లక్షల సబ్సిడీ ఇస్తుంది. ఆ సబ్సిడీ 500 కోట్లు అవుతుంది. ఈ 500 కోట్లతోటి 1000 కొత్త బస్సులను, 1000 డీజిల్ బస్సులని ఎలక్ట్రిక్ బస్సులుగా మార్చొచ్చని ఆర్టీసీ చెప్తుంది. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ప్రైవేట్ వాళ్ళే చేయాలంటుంది అని ఆర్టీసీ, గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వాలు అంటున్నాయి అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.